అండి, welcome to Sravani Vlogs at Kuwait. ఈరోజు నా దగ్గర ఉన్న శారీస్ కలెక్షన్ చూపిద్దాము అనుకున్నాను. అంటే అందరిలాగా ఎక్కువ లేవు, కానీ ఉన్న 4-5 శారీస్ మాత్రము ట్రెండ్కి తగ్గట్టే ఉన్నాయని నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇప్పుడు నేను 2024లో వచ్చినప్పుడు నా ఓల్డ్ శారీస్ మళ్ళీ కొన్ని ఇంటి దగ్గర పెట్టేసి మళ్ళీ కొత్తగా ఒక 3-4 శారీస్ తెచ్చుకున్నాను. అట్ the same time ఇక్కడ ఏదైనా ఎవరన్నా ఇండియా నుంచి వస్తున్నప్పుడు కూడా ఏదైనా స్పెషల్ డేస్ అప్పుడు నేను తెప్పించుకుంటున్నాను. కాబట్టి పర్లేదు, ఒక 1 ఇయర్ 2 ఇయర్స్కి మేనేజ్ చేయొచ్చేమో అనిపించింది. ఈ శారీస్ ఆల్మోస్ట్ నేను ఫ్రైడే పూజలు జరుగుతూ ఉంటాయి కదా, ఆ టైంలో నేను కట్టుకుని వెళ్తూ ఉంటాను. ఈ పింక్ కలర్ చీర వచ్చేసి నేను ఒంగోలులో కొత్తగా ఓపెన్ చేస్తున్నారు 2024లో. శ్రీలీల హీరోయిన్ ఉంది కదా, ఆమె ఆ షోరూమ్ను ఓపెన్ చేస్తుంది మేము వచ్చే టైంకి. సరే ఒకసారి వెళ్ళి చూద్దాము అని వెళ్తాము. ఎంత క్రౌడ్ ఉందంటే తిరిగి వెళ్ళిపోదాము అన్నంత అనిపించింది. కానీ ఆడవాళ్ళం కదా, దూసుకొని తోసుకొని అయినా వెళ్ళేసి మనకు కావాల్సిన చీరలు తెచ్చుకుంటాం. సో అది అక్కడ తెచ్చింది. ఈ పేస్టల్ కలర్ అనేది నేను మాకు తెలిసిన వేరే ఫ్రెండ్ ద్వారా తెప్పించుకున్నాను. ఇది తులసి కళ్యాణం కోసమని తీసుకొచ్చుకున్నాను పేస్టల్ కలరు. ఇది కూడా చాలా బాగుంది. ఆ బ్లౌజ్కి ఆ వర్క్ వచ్చిందనమాట. అట్ the same time ఈ పింక్ కలర్ శారీ కూడా నేను దాక్షాయిని సిల్క్ మందిర్ అనుకుంటా, అది ఇన్స్టాగ్రామ్ పేజ్, దాంట్లో నేను తీసుకున్నాను అమ్మవారికి కట్టడం కోసము. వాళ్ళు ఏదైతే చూపించారో ఫోన్లో కానీ వీడియో కాల్స్లో సేమ్ అలానే వచ్చింది. మనకేం మిస్టేక్స్ కానీ ఏమీ లేదు. శారీ ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్. ఆ పట్టు శారీ అంత రీజనబుల్ అంటే గ్రేటే నేను అనుకోవటము. తర్వాత ఇది మోంగా శారీ, ఇది సిద్దే సిల్క్లో నేను తీసుకున్నాను. ఇది ఒక 2000 పడింది. ఇది కూడా చాలా మెత్తగా ఉంది, కంఫర్టబుల్గా ఉంటుంది. ఏదైనా ఒక చీర తీసుకున్నప్పుడు మనకు కంఫర్టబుల్గా ఉందనుకోండి, తీసుకున్న శారీ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో 2-3 టైమ్స్ ఎక్కువగా మనము అది వేర్ చేసినప్పుడు కంఫర్టబుల్గా ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. సాఫ్ట్గా కూడా ఉంది. తర్వాత ఈ బేబీ పింక్ శారీ నేను ఇక్కడ కువైట్లోనే తీసుకున్నాను. ఇది మీటర్స్ వైజ్ ఇచ్చున్నారు, అది 6 మీటర్స్ అనమాట శారీ. కొంచెం ఎక్కువే తీసుకున్నాము. అది ఇప్పుడు కూడా కాదు, చాలా ఒక 4-5 ఇయర్స్ బిఫోర్ అనమాట ఈ చీర కూడా తీసుకుంది. ఇది ఎప్పుడైనా పార్టీ వేర్స్కి కట్టుకోవడానికి బాగుంటుందిలే అని చెప్పేసి తీసుకున్నాను. సేమ్ కలర్ అప్పటికి ఇప్పటికి అంతే ఉంది, చేంజే అవ్వలేదు. ఇంకొకటి ఏంటంటే నేను ఇది ఇండియా నుంచి వచ్చేటప్పుడు ఈ చీర కూడా తీసుకొచ్చుకున్నాను. ఈ చీర నేను ఈ కలర్ నేను ఎప్పుడూ కట్టుకోలేదు, సరే ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి నేను తీసుకొచ్చున్నాను ఈ చీర.
ఇది కూడా ఒక వెబ్ పేజ్లోనే. దీనికి బ్లౌజే నేనేమి స్టిచ్చింగ్ చేయించలేదు. నా దగ్గర ఉన్న ఒక బ్లౌజ్ పీస్ ఉంటే దాన్ని పేరప్ చేస్తున్నాను. బట్ కట్టుకుంటే చాలా బాగుంది. ఆల్మోస్ట్ ఒక 3-4 వాషెస్ కూడా పడినా కానీ ఇంకా ఆ కలర్ కానీ ఆ శారీ అంతా సేమ్ అలానే ఉందన్నమాట. చేంజెస్ అయితే ఏం లేదు. మళ్ళీ ఈ చీర కూడా ఈ పింక్ అండ్ మస్టర్డ్ ఎల్లో ఉంది కదా, ఈ చీర నేను ఒంగోలులోనే అదే కొత్తగా షోరూమ్ ఓపెన్ చేశారన్నాను కదా, దాంట్లోనే తీసుకున్నాను. ఇది ఎంత అంటే ఒక 800 ఏమో అనమాట ఈ చీర కూడా. ఇది కూడా చాలా సాఫ్ట్గా బాగుంటుంది. మళ్ళీ ఈ ఆరెంజ్ కలర్ని ఇదే ఫస్ట్ టైం నేను ట్రై చేయటము. ఈ చీరకి ఈ బ్లౌజు వచ్చింది, అదే వర్క్ వచ్చిందనమాట. అంటే అన్ని కలర్స్ ట్రై చేయాలి కదా అని చెప్పేసి ఆరెంజ్ కలర్ ట్రై చేస్తున్నాను. బాగుంది, ఒక 2 టైమ్స్ కట్టుకున్నాను. ఇది కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా ఫైనల్గా ఈ లేటెస్ట్ ట్రెండ్ శారీ వచ్చి ఇది నేను లేటెస్ట్గా ఇప్పుడు ఒక 1 వీక్ అవుతుంది వేదాంత్ బర్త్డే కోసమని తీసుకున్నాను. ఇది పష్మీరా కాశ్మీరీ వర్క్ అని ఉంటుంది కదా, ఇప్పుడు కొత్తగా జరుగుతుంది ఈ ట్రెండ్ అనేది. దీంట్లో కొన్ని రిప్లికా కూడా జరుగుతున్నాయి. మనం తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకుంటే మంచిది. ఒక్కొక్క ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసి 6000, 6900 కూడా ఉంది. బట్ ఇది ఈ సారీ మాత్రం తక్కువే పడింది, మంచిగా ఇచ్చింది. ఆ అమ్మాయి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా కలంకారీ అనమాట. ఆ అమ్మాయిది విజయవాడ అనుకుంటా, నాకు తెలిసి విజయవాడ దగ్గరే ఆ అమ్మాయిది కూడా విలేజ్ అదేనమాట. బట్ బాగా ఇచ్చింది. వర్క్ మాత్రం చాలా బాగుంది, రీజనబుల్ ప్రైస్లోనే. ఆ వర్క్ అనేది దానికి పెట్టొచ్చు, ఆ ప్రైస్ అనేది మనము పెట్టొచ్చు అనిపించింది. పళ్ళు అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా అంటే చాలా బాగుంది. నేను ఫోన్లో కదా అంతే షైనింగ్గా ఉంటుందిలే అనుకున్నాను కానీ బట్ కట్టుకున్న తర్వాత కూడా అదే షైనింగు. దాంట్లో ఇంకా థ్రెడ్ పోవటం కానీ ఇంకా ఏదన్నా అదే ఒకదానికొకటి లింకప్ అవి ఒకటి తట్టుకుంటే ఇంకోటి పోతుందేమో ఒకదానికొకటి అనుకున్నాను, కానీ లేదు, అదేం లేదు. చాలా వర్క్ బాగా ఇచ్చున్నారు దానికి. బట్ తీసుకునే వాళ్ళు కొంచెం ట్రస్టబుల్గా ఉన్న ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకుంటే బెస్ట్ అనిపించింది. నాకు వచ్చేసి ఇది 5000 పడింది, వేరే వాళ్ళకైతే 6000 దా పడింది. ఇంకా మరి వాళ్ళ శారీ ఎలా ఉందో నేను చూడలేదు, ఒకసారి చూస్తే కానీ తెలుస్తుంది. అట్ the ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఇది మా అమ్మ చీర అనమాట. మా వేదాంత్ పుట్టినప్పుడు మా అమ్మ వచ్చింది. తను తిరిగి వెళ్ళేటప్పుడు 3 మంత్స్ తర్వాత తిరిగి వెళ్ళేటప్పుడు నేను ఈ చీర నేను ఉంచి పెట్టుకుంటాను అంటే ఎందుకు అని అంటే, లేదు ఉంచుకుంటాలే అన్న. ఇప్పుడు నేను ఇండియాకి 2-3 టైమ్స్ వచ్చున్నాను మా వేదాంత్ పుట్టినప్పుడు. పుట్టిన తర్వాత మా అమ్మ ప్రతిసారి చెప్తుంది నువ్వు ఆ చీర తీసుకురా అనిద్ది, కానీ నేను తీసుకురాను, నా దగ్గరే ఉంటుంది అని చెప్పున్నాను. ఎందుకంటే మా అమ్మ నాకు ఎక్కువ గుర్తొస్తుంది. అమ్మ ఎవరికి గుర్తు రాకుండా ఉంటుంది, కానీ అందరికీ ఇలానే నాకు గుర్తొస్తూ ఉంటుంది. అంటే మా పిల్లల పుట్టినరోజులప్పుడు కానీ, లేకుంటే మా వెడ్డింగ్ డేస్ అప్పుడు కానీ, ఏదైనా స్పెషల్ పూజలు చేసుకున్నప్పుడు కానీ ఆ టైంలో ఎక్కువ గుర్తొస్తుంది మా అమ్మ. అంటే ఆ టైంలో మనం వెళ్ళలేం కదా, సో నేను ఆ చీరను చూసినప్పుడల్లా మా అమ్మ నాతో ఉంది అన్నంత ఫీలింగ్ వస్తుంది. అంటే అందరినీ మిస్ అవుతున్నాము, ఏదైనా అమ్మని ఎక్కువ ఉంటుంది కదా మిస్ అయినట్లు. సో మీరు కూడా ఇలానే ఒక స్వీట్ మెమరీస్గా ఉంచుకున్నారా ఎవరైనా? అంటే దూరంగా ఉన్నాం కదా అమ్మకి, మనం ఎప్పుడు పడితే అప్పుడు కొంతమంది ఇండియాలో ఉన్న వాళ్ళు వెళ్ళేసి వస్తూ ఉంటారు, మనం వెళ్ళలేం కదా. సో అందుకని నేను ఇది మెమరబుల్గా ఉంచుకున్నాను. మరి.